సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు Dhuni Dhwani శీర్షికలో మన ప్రార్థనలకు భగవంతుని నుండి జవాబు ఎలా వస్తుందో తెలుసుకుందాం. మనందరికీ అనేక సందేహాలు ఉంటాయి. ప్రతి ప్రార్థన తర్వాత మనం ఎదురుచూస్తూ ఉంటాం, భగవంతుడు ఓ సంకేతం ఇస్తాడేమో అని, ఓ మాట చెప్తాడేమో అని. కానీ చాలాసార్లు ఆ జవాబు మనం ఆశించిన విధంగా ఉండదు, నిశ్శబ్దం నుండి వస్తుంది. ఒకసారి ఓ భక్తుడు సాయిబాబాను ఇలా అడిగాడు, బాబా, నా ప్రార్థనలకు సమాధానం ఎప్పుడు వస్తుంది అని. బాబా ఆ భక్తుడి వైపు మృదువుగా చూశారు. ఏ మాట మాట్లాడలేదు. ఆ భక్తుడు కొంత నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఆ రాత్రి అతని మనసులో బాబా చెప్పిన మౌనం ఆలోచనల తుఫాన్లను నిలిపింది. ఆ నిశ్శబ్దంలోనే అతనికి ఒక లోతైన అనుభవం కలిగింది. బాబా మౌనంగా ఉండటాన్ని మనం స్పష్టత లేకపోవడంగా భావించవచ్చు. కానీ నిజానికి మౌనం అనేది భగవంతుని జవాబులకు సంబంధించిన భాష. ఒకప్పుడు షిరిడీలో ఓ భక్తుడు తన జీవిత సమస్యలతో బాబా దగ్గరకు వచ్చాడు. తన దుఃఖాన్ని తెలియజేశాడు. బాబా మాత్రం ధుని ముందు కూర్చుని మౌనంగా ఉన్నారు. ఏమాత్రం స్పందించలేదు. ఆ భక్తుడు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల్లో తన సమస్య పూర్తిగా పరిష్కారమైంది. అతను తిరిగి వచ్చి బాబాను అడిగాడు. బాబా మెల్లగా చిరునవ్వుతో ఇలా చెప్పారు, జవాబు మాటల్లో కాదు, మార్పులో ఉంది. మన జీవితం కూడా అలాంటిది. ప్రతి ప్రశ్నకు వెంటనే సమాధానం రావాలని మనం కోరుకుంటాం. అయితే భగవంతుడు మాటలతో మాట్లాడడని గుర్తించాలి. ఆయన మౌనంతో మార్పును సూచిస్తాడు. భగవద్గీతలో కూడా ఇలా ఉంది, మౌనః జ్ఞాన లక్షణం. జ్ఞానమున్నవాడు అధికంగా మాట్లాడడు, వాడు మనసుతో గ్రహిస్తాడు. భగవంతుడు ఇచ్చే జవాబు మాటలలో రాకపోవడం కాదు, మన లోపల పెరిగే స్పష్టత. ఈరోజు మనం ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రార్థన చేసిన తర్వాత ప్రశ్నించడం కాదు, వినడం కోసం మౌనంగా ఉండటం నేర్చుకుందాం. మనం మౌనంగా ఉన్నప్పుడు, మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు భగవంతుని జవాబు ఏంటంటే మెల్లగా మన హృదయంలోనే ఆ జవాబు ప్రతిధ్వనిస్తుంది. మరలా కలుద్దాం మరో మౌన ధ్వనితో. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.